మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున కూడి వచ్చిన మీ అందరికీ వందనాలు తెలియజేయచు ఉన్నాను. దేవుని వాక్యమైన బైబిల్లో నుండి మనము ఏలీ కుమారుల గురించి ఆలోచన చేస్తూ ఉన్నాను. దేవుడు అన్నాడు ఏలితో, నాకంటే నీ కుమారులను నీవు గొప్ప చేయుచున్నావు అన్నాడు. సమూయేలు మొదటి గ్రంథం 2వ అధ్యాయము 29వ వచనం ఒకసారి చదివి మనం ధ్యానం చేద్దాం. నా నివాస స్థలమునకు నేను నిర్ణయించిన బలి నైవేద్యములను మీరేలా తృణీకరించుచున్నారు? మిమ్మును క్రోబెట్టుకొనుటకై నా జనులగు ఇశ్రాయేలీయులు చేయు నైవేద్యములలో శ్రేష్ఠ భాగములను పట్టుకొనుచు నాకంటే నీ కుమారులను నీవు గొప్ప చేయుచున్నావు. దేవుడు ఈ మాటలు దీవించినట్లుగా ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడైన దేవాని వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతలు, స్తుతులు చెల్లించుకుంటున్నాం. చదువుకున్న లేఖన భాగం దీవించి ఆశీర్వదించండి. చదవబోయే లేఖన భాగాలు దీవించి ఆశీర్వదించండి. వినుచున్న వారికి మేలుక్షేమం దయచేయండి. దీనదాసుని మరుగుపరిచి మీరు మాట్లాడమని యేసయ్య నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ఈ 29వ వచనాన్ని నేను మూడు భాగాలు చేయాలనుకుంటున్నాను. 29వ వచనంలో ఒకటవదిగా మనం ఆలోచన చేస్తే, తండ్రిగా తన కుమారులకు నీతి మార్గములో శిక్షణ ఇవ్వలేకపోయినాడు. మరోసారి ఈ మాట చెప్తున్నాను, తండ్రిగా తన కుమారులకు నీతి మార్గములో శిక్షణ ఇవ్వలేకపోయాడు ఏలీ. రెండవదిగా, తండ్రిగా దేవుని యాజకునిగా ఏలీ వైఫల్యం ఈ క్రింది ఫలితాలు మనకు చూపిస్తాయి. ఏమిటి అనగా, ఏలిపై, అతని కుమారులపై, అతని కుటుంబంపై దేవుని తీర్పు. దేవుని తీర్పు.
యాజకత్వం అనే పదవికి గౌరవహీనత, దేవుని ప్రజల ఆధ్యాత్మిక పతనం, ఇశ్రాయేలు నుండి దేవుని మహిమ తొలగిపోవడానికి వాళ్ళు కారకులయ్యారు. తాను కారకుడయ్యాడు. మూడవదిగా ఆలోచన చేస్తే దేవుని ప్రజలను నడిపించేవారు దైవభక్తి, దేవుని పనిలో, అవునా, దేవునిలో నిజమైన భయము కలిగి ఉండాల్సినటువంటి వీరు భయము లేకుండా విచ్చలవిడిగా తిరిగినారు. ఈ దినమందు తన కుటుంబానికి తద్వారా ఇశ్రాయేలుకు ఆధ్యాత్మిక నాయకత్వాన్ని అందించడంలో ఏలి పూర్తిగా విఫలమైపోయినాడు. ఏలి పూర్తిగా విఫలమైపోయినాడు. విఫలము, ఫలితము లేకుండా అయిపోయింది, విఫలమైపోయాడు. మనం చెప్పుకున్నట్టుగా తండ్రిగా తన కుమారులకు నీతి మార్గములో శిక్షణ ఇవ్వలేకపోయాడు. ప్రత్యక్షపు గుడారము దగ్గర పరిచర్య చేస్తున్న స్త్రీలను వారు చెరిచినప్పుడు అనే మాట ఉంది. 22వ వచనం మనం చెప్తున్న మాట అదే కదా, అవునా? ప్రత్యక్షపు గుడారం యొక్క ద్వారము దగ్గర సేవ చేయుటకు వచ్చిన స్త్రీలతో శయనించుటకును అనే మాట ఉంది. ఎంత ఘోరమైన పని చేశారో మనం అర్థం చేసుకోవాలి. ఏలి వారిని యాజక పరిచర్య నుండి తొలగించడానికి అవసరమైన స్థిర చిత్తాన్ని కానీ ఆధ్యాత్మిక అధికారాన్ని కానీ ప్రదర్శించలేకపోయాడు. వారిని శిక్షించలేదు, పరిచర్య నుండి తొలగించలేదు. ఈ మాట విన్నప్పటికీ అలానే ఉండిపోయాడు. అలానే ఉండిపోయాడు.
మూడవ అధ్యాయం 13 వచనంలో, మూడవ అధ్యాయం 13 వచనం, తన కుమారులు తమ్మును తాము శాపగ్రస్తులనుగా చేసుకొనుచున్నారని తాను ఎరిగియు వారిని అడ్డగించలేదు గనుక అతని ఇంటికి నిత్యమైన శిక్ష విధింతునని నేను అతనికి తెలియజేయుచున్నాను. తన కుమారులు తమ్మును తాము శాపగ్రస్తులుగా చేసుకొనుచున్నారని తాను ఎరిగి ఉండి వారిని అడ్డగించలేదంట. అంటే మద్దతు పలికినాడు తాను. ఒక తండ్రిగా తన కుమారులు అడ్డగించకుండా మద్దతు పలికాడు. వారు చేస్తున్న పాపము అలా చేయకూడదు, ఆ దుర్మార్గం అని చెప్పకుండా అడ్డగించలేదంట. అడ్డగించలేదంటే అర్థం ఏమిటి? వారిని గద్దింపలేదు, అడ్డగించలేదు, వారిని గద్దింపలేదు, వారిని గద్దింపలేదు. అక్కడ మరో మాట ఉంది, అతని ఇంటికి నిత్యమైన శిక్ష విధింతునని నేను అతనికి తెలియజేయుచున్నాను అనే మాట వ్రాయబడింది. తెలియజేయుదును, తెలియజేయుచున్నాను, తెలియజేయుదును అని దేవుని మాట ఇది. తన యాజక పరిచర్యలో ఏలిని వ్యక్తిగతంగా దేవుడు క్షమించినా ఆయన ఏలికి కానీ అతని సంతానానికి కానీ యాజకత్వం హోదాను తిరిగి ఇవ్వలేదు. పరిచారకునిగా లేక అధ్యక్షునిగా ఒకని పిలుపు మార్చశక్యము కానిదని ఎంచకూడదని మాట్లాడబడింది. వినండి, దేవుడు తన కుటుంబాన్ని శిక్షించబోతున్నాడు అనేది అర్థమవుతుంది. శిక్ష విధింతును అన్నాడు కదా, అందుకోసమే తన యాజక పరిచర్యలో ఏలిని వ్యక్తిగతంగా దేవుడు క్షమించినా ఆయన ఏలికి కానీ అతని సంతానానికి కానీ యాజకత్వపు హోదా తిరిగి ఇవ్వలేదు. పరిచారకునిగా లేక అధ్యక్షునిగా ఒకని పిలుపు మార్చశక్యము కానిది అని ఎంచకూడదన్న మాట ఉంది కదా. ఒక మాట చూద్దాం చూడండి. రోమాపత్రిక 11:29లో, రోమాపత్రిక 11వ అధ్యాయము 29వ వచనం మనం చూడగా, ఏలయనగా
ఏలయనగా దేవుడు తన కృపావరముల విషయములోను
దేవుడు తన కృపావరముల విషయములోను పిలుపు విషయములోను పశ్చాత్తాపడడు.
పిలుపు విషయంలోను పశ్చాత్తాప.
అంతే, దేవుడు పశ్చాత్తాపపడేవాడు కాదు అనేది అర్థమవుతుంది. దేవుడు తన కృపావరముల విషయంలో, పిలుపు విషయంలో ఆయన పశ్చాత్తాపడేవాడు కాదంగా. ఒక్కసారి ఆయన నోటి నుంచి మాట బయటకు వస్తే అయిపోయా, అది నెరవేరాల్సిందే అనేది మనకు అర్థమవుతుంది కదా, అనేది మనకు అర్థమవుతుంది కదా. కాబట్టి మనము కొంత జాగ్రత్త పడేవారుగా ఉండాలని దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. మనం చదువుకున్నాం, 3వ అధ్యాయం 13 వచనం మనం చదువుకున్నాం. ఒక మాట చూడండి బైబిల్ నుంచి, ఈ మాట చదివి మనము ముగించుకుందాం. ద్వితీయోపదేశకాండం 21వ అధ్యాయం, ద్వితీయోపదేశకాండము 21వ అధ్యాయము 18వ వచనం, 18వ వచనం. ఒకని కుమారుడు మొండివాడై తిరగబడి తండ్రి మాట గాని తల్లి మాట గాని వినకయుండి వారు అతని శిక్షించిన తర్వాతయును అతడు వారికి విధేయుడు కాకపోయిన ఎడల, 19వ వచనం, అతని తల్లిదండ్రులు అతని పట్టుకొని ఊరి గవిని యొద్ద కూర్చుండి పెద్దల యొద్దకు అతన్ని తీసుకొని వచ్చి, మా కుమారుడైన వీడు మొండివాడై తిరగబడి ఉన్నాడు, మా మాట వినక తిండిబోతును త్రాగుబోతును ఆయనని ఊరి పెద్దలతో చెప్పవలెను. అప్పుడు ఊరి ప్రజలందరూ ఉడక రాళ్లతో అతన్ని చావగొట్టవలెను. అట్లు ఆ చెడుతనమును నీ మధ్య నుండి పరిహరించుదువు. అప్పుడు ఇశ్రాయేలందరూ విని భయపడుదురు. ఎప్పుడైతే కుమారులు తండ్రి మాట కానీ తల్లి మాట కానీ వినకపోతే గనుక వారు శిక్షించాలా? అయినా వారు వినకపోతే గనుక, విధేయులు కాకపోతే గనుక, వాక్యం చెప్తున్న మాట అతన్ని పట్టుకొని, తల్లి తండ్రి వాడిని పట్టుకొని ఊరి గవి యొద్ద కూర్చుని పెద్దల యొద్దకు అతన్ని తోడుకొని పోవాలి, తోడుకొని పోవాలి. వాళ్ళు చెప్పాలి, ఈ నా కుమారుడు మా మాట వినడం లేదు, మాకు విధేయుడు కావడం లేదు, ఇతడు తిండిపోతూ తిరిగిపోతూ అయిపోయినాడు, వీడు చెడిపోయాడు అని చెప్పాలా.
అప్పుడు ఊరి ప్రజలందరూ రాళ్లతో అతన్ని చావగొట్టేయాల. దేవుని మాట వినకపోయినా, తల్లి మాట తండ్రి మాట వినకపోయినా కూడా తిండిపోతూ తాగుబోతే తిరుగుతుంటే గనక ఊరి పెద్దలందరూ కూడా వాడిని రాళ్లతో కొట్టి చంపాలంట, కొట్టి చంపాలి. అట్లు ఆ చెడుతనమును నీ మధ్య నుండి పరిహరించుదువు. అప్పుడు ఇశ్రాయేలందరూ విని భయపడతారు. వాడిని కొట్టకుండా, వాడిని శిక్షించకుండా చంపకపోతే కనుక అందరూ అదే అలవాటు నేర్చుకుంటారు. ఒకరిని చూసి మరొకడు, అవునా? నేను చెడిపోయినా అనుకోండి, నాతో పాటు మరొకరిని చెడగొడతా, అవునా? ఇద్దరం కలిసి మరొకరిని చెడగొడతాం, ముగ్గురం కలిసి మరొకరిని చెడగొడతాం. ఇట్లా మొత్తం ఊరంతా ఏమవుతుంది? ఇంకా త్రాగుడే. నువ్వు తాగకపోయినా, నీకు డబ్బు లేకపోయినా ఈ తాగుబోతాడు తెలుసా అంటే నువ్వు ఏం పెట్టుకోవద్దు, నా ఎంబర్రా అంతే అని ముందు రుచి చూపిస్తాడు. ఆ మందు ఆ చికెన్ తినిపిస్తాడు. నీకు అలవాటు అయిపోతుంది, నీవు కూడా అదే అలవాట్లో ఉంటావు. మరొకరిని చెడగొట్టడం. అలా చెడిపోకుండా ఇలాంటి దుర్మార్గులను ఏం చేయాలంటే రాళ్లతో కొట్టి చంపాలి, శిక్షించాలి అనేది దేవుని వాక్యం మనకు స్పష్టంగా జ్ఞాపకము చేస్తూ ఉంది. కాబట్టి ఒక తండ్రిగా, అవునా, తన కుటుంబానికి తద్వారా ఇశ్రాయేలులకు ఆధ్యాత్మిక నాయకత్వాన్ని అందించడంలో ఏలి పూర్తిగా విఫలుడైపోయినట్టుగా దేవుని వాక్యం గుర్తు చేస్తుంది. తండ్రిగా తన కుమారులకు నీతి మార్గంలో శిక్షణ ఇవ్వలేదంట తాను. కాబట్టి వాళ్ళు చేసిన పని దేవుని మందిరములో పరిచర్య చేసేటువంటి స్త్రీలతో వ్యభిచారం చేశారు, చెడగొట్టేశారు. ఒక తండ్రిగా ఒక తల్లిగా మన బిడ్డలు చెడిపోతుంటే సరిచేయాల్సిన బాధ్యత మనదే అనేది. ఒక సంఘ సేవకునిగా ఒక విశ్వాసి వ్యభిచారంలో బతుకుతుంటే సరిచేయవలసిన బాధ్యత నీది, క్రమశిక్షణలో పెట్టే బాధ్యత నీది అనేది దేవుని వాక్యం చెబుతుంది. దీంట్లో మనం విఫలమైతే కనుక దేంట్లో మనం సఫలము కాలేం.
విఫలం కాకుండా అందరినీ మనము సరిచేసేవారుగా, సరిదిద్దేవారుగా ఉండాలి అనేది దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. ఆ విధంగా మనం చేయాలి. సమరయ స్త్రీ చెడిపోతూ ఉంది. అప్పటికే 5 మందితో ఉంది, ఇప్పుడున్నవాడు ఆరో వాడు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు ఆమె కోసమే సమరయలో సుకరణం బావి వద్ద కూర్చున్నాడు. తన సంగతిని చెప్పాడు. ఆమె పాపం చేయకుండా అడ్డగించాడు. ఆమె పరిశుద్ధురాలైపోయింది, సువార్థికురాలైపోయింది. సమరయలోని అనేకులు ఆయన యందు విశ్వాసం ఉంచిన మాట రాయబడింది. నేను చేసినవన్నీ నాతో చెప్పిన ఈ మనిషిని చూడండి, ఈయన క్రీస్తు కాడా అని ఒక్క మాట చెప్పడం వల్ల ఊరంతా కూడా వచ్చి ప్రభునందు విశ్వాసం ఉంచారు. అలాగ మనం కూడా మన జీవితాలు ఎలా ఉన్నాయో చూసుకొని ఇతరులను రక్షించే బాధ్యత, ఇతరులను సరిచేసే బాధ్యత మనకుంది అనే సంగతి జ్ఞాపకం చేసుకుంటూ ప్రభు సన్నిధిలో మనం ముందుకు సాగుదాం. అట్టి కృపదేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. పరమ తండ్రి, మీకు వందనాలు, స్తోత్రములు, స్తుతులు చెల్లించుకుంటున్నాం. చదువుకున్న ఈ లేఖన భాగం దీవించి ఆశీర్వదించండి. మీరే ప్రజల జీవితాలు సరిచేసేవాడు, సర్దిద్దు దేవుడు. నీకు వందనాలు తండ్రి, స్తోత్రం. మమ్మల్ని సరిచేయండి, సర్దిద్దండి. ఒక తండ్రిగా, ఒక సేవకునిగా ఎలాగా నీ మందిరములో మేము నడుచుకోవాలనో సంగతులు జ్ఞాపకం చేశారు. ఎంతో భయం కలిగి భక్తి కలిగి జీవించుట కృప దయచేసి కాపాడి సహాయపడమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి అడిగి స్తుతించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున తండ్రి ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసం కూడి వచ్చిన మనకు సకల పరిశుద్ధులకు ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు.